Hi, welcome to four sides T V. ఉత్తరాఖండ్లోని నైనిటాల్ అడవిలో కార్చిచ్చును అదుపులోకి తేవడానికి భారత వైమానిక దళం బాంబీ బకెట్ ను వాడుతోంది. దీని ద్వారా దగ్గరలోని భీమ్టాల్ సరస్సుల్లోని నీటిని హెలికాప్టర్ల ద్వారా తెచ్చి అడవిలోని అగ్ని కీలకాలను అదుపులోకి తెస్తున్నారు. అసలు బాంబీ బకెట్ అంటే ఏమిటి, ఎవరు కనుక్కున్నారు, ఉపయోగాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అగ్నిని కంట్రోల్ చేయడానికి హెలికాప్టర్ల ద్వారా వినియోగించే బకెట్లను బాంబీ బకెట్ లేదా హెలి బకెట్ లేదా helicopter బకెట్ అంటారు. గాల్లోంచి మండుతున్న అడవులపైకి నీటిని చల్లడానికి బాంబీ బకెట్ను ఉపయోగిస్తారు. ఇవి పంతొమ్మిది వందల ఎనభై నుంచి వాడుకలో ఉన్నాయి. helicopter నుంచి నిర్దేశిత ప్రదేశంలో నీళ్లు పడేలా పైలట్ కంట్రోల్లో కవాటం ఉంటుంది. ఇది చాలా త్వరగా నిండుతుంది. సరస్సులు, స్విమ్మింగ్ పూల్స్ నుంచి కూడా నీళ్లు తీసుకోగలదు. దీనికి రెండు వందల డెబ్బై లీటర్ల నుంచి వెయ్యి లీటర్ల నీటిని తీసుకునే సామర్థ్యం కలిగి ఉంటుంది. కెనడా వ్యాపారి డాన్ ఆర్నే దీనిని కనుగొన్నారు. సాలిడ్ ఫైబర్ గ్లాస్, ప్లాస్టిక్ లేదా కాన్వాస్ మెటల్ ఫ్రేమ్ తో బాంబే బకెట్ ను తయారు చేస్తారు. ప్రస్తుతం నూట పదిహేను దేశాలు, వెయ్యి helicopter ఆపరేటర్లు వీటిని కార్చిచ్చును కంట్రోల్ తీసుకురావడానికి దీనిని ఉపయోగిస్తున్నారు.